హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న జరిగినటువంటి వీడియో అయితే చాలా బాగా అనిపించింది మాకైతే. చూశారు కదా, చూసిన మీ అందరికి కూడా బాగా అనిపించింది అని అనుకుంటున్నాను. ఎంతైనా మా బాబు చిన్న బాబు కదా, అంటే 7th class చదువుతున్నాడండి. ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసమైనా ఒక కేక్ కట్ చేయమని చెప్పేసి అయితే మా బాబు అడిగాడు. అందుకని చెప్పేసి అయితే ఇంట్లో వాళ్ళ కొరకైతే, వాళ్ళ ఆనందం కొరకైతే ఈ యొక్క కేక్ కటింగ్ ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేసామండి. విషయం అయితే అదన్నమాట. సో ఇది కూడా చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, birthday, happy birthday to you.
Happy birthday to you. Happy birthday, happy birthday, Babbu. Happy birthday to you. May God bless you, Babbu.
Okay, super, excellent.
చాలాసేపు వస్తుంది.
బాగా వస్తుంది కదా ఇది.
కొంచెం దూరం ఉండు. దాన్ని దూరం అరే బాగాసేపు వస్తుంది అంటే పేలుతాయేమో.
అయిపోతుంది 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 అయిపోతుంది, అయిపోయింది.
పేలని
ఓకే,
అలా పడుతుంది అంత. పడితే పడని మనం మన జాగ్రత్త చూసుకోవాలి.
తీసేనా తీయనా?
అలా పడితే డాడీ బాగాసేపు వస్తాయి, పేలుతాయి.
ఓకే,
బాగాసేపు వస్తాయి. నీకు తెలియదు మరి.
చాకేది? చలో కట్ చేసేయి.
ఇట్లా పట్టుకొని ఇట్లా కాసేపు ఉండు. ఫోటో పట్టుకోండి అందరు.
ఉండాలి, పట్టుకో.
మగ్గు కనబడండి అడ్డు ఫస్ట్.
Okay, start.
Happy birthday to you Babbu, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
To you, birthday to you, to you, happy birthday అయ్యో, Happy birthday to you. Okay,
అదే
పెట్టేసి. ఓకే, అటు చూడు, అటు చూడు.
హ్యాపీ బర్త్డే బాబు. నువ్వైతే happy birthday.
Happy birthday to you.
అది చూడు, అది చూడండి అందరు. ఏ జై మొహం పడుతుంది.
Thank you.
జై నువ్వు ఇట్రా.
అటు చూడు. ఓకే, బస్.
జై పెట్టడా?
ఇద్దరం పట్టుకో, ఇద్దరం పట్టుకున్నాం.
పెట్టు
జై నువ్వు పెట్టు.
పెట్టు బిడ్డ,
ఉండు. తీసుకో,
పెట్టు.
పెట్టు. అది చూడండి, అది చూడు
Happy birthday.
అన్నయ్య, అది చూడు జై, అది చూడు నువ్వు. మన ఇద్దరం పట్టుకున్నాం.
ఓకే, చెయ్యి
Thank you జై.
పెట్టుకో అంతే.
జై కనబడతలేడు.
మమ్మీ
జై నువ్వు ముందుకు రా,
ఇట్లా మీద కనిపెట్టు.
ఇట్రా, లేకపోతే నా దిక్కు, నా దిక్కురా.
నాన్న పట్టు.
అగో నీ ఫేస్ పడట్లేదు, నువ్వు ఇట్రా అన్న
చెయ్యి అడ్డం వస్తుంది డాడీ,
కిందికి
అటు పోతాడు.
చెయ్యి అడ్డం వస్తుంది డాడీ.
కిందికి వెళ్ళి పోవద్దు.
ఏం కాదు, కూర్చో.
ఏం పోతుంది. బట్
నువ్వు కూడా పట్టుకో. జై పట్టుకో, జై నిల్చో.
పెడతారా పెట్టే.
ఓకే,
జై మొహం పడట్లే. సరే ఇట్రా ముందుకు పట్టుకో, పట్టుకో.
దగ్గర అటు చూడు.
చూడు
పట్టుకో చిన్నాడు, పట్టుకున్నావా?
నువ్వు పట్టు.
పట్టుకున్నా.
నవ్వండి.
ఓకే, అయిపోయింది.
ఓకే.
అక్కడ పెట్టేసి సపరేట్ అయింది కద్దు. తీసుకో,
బాబు నువ్వు డాడీ పెట్టు, నాకు పెట్టు.
జైకి నోరు ఊరుతుంది.
తిన్నాక కొంచెం కొంచెం పెట్టు.
డాడీ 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 అది చూడండి,
డాడీ,
నవ్వండి.
అమ్మా, ఇప్పుడు మన జైకి కూడా తీద్దాం.
నువ్వు పట్టుకొని అట్నే ఉండు ఫోటోకు. చిన్నదే.
క్రీమ్ అంటే మొత్తం
అటు.
నువ్వు రాయి నవ్వండి.
చిన్న.
జై.
ఓకే,
ఇక్కడ తమ్ముడు గిఫ్ట్ ఇస్తుంది కదా, మధ్యలో ఒక ఫోటో తీసుకో.
సూపర్. స్నాప్. వావ్, సూపర్ ఉంది గిఫ్ట్ అయితే.
ఇప్పుడు గిఫ్ట్ లోపల ఏముందో చూద్దాం. గిఫ్ట్ కవర్ చూసినాం కదా,
ఏముంది?
సెల్ఫ్ మేడా,
ఏముంది జై? ఏమిచ్చినావు అన్నయ్యకి? సర్ప్రైజా?
Home made surprise.
వా,
ఓ
అబ్బాయి ఇంత పెద్ద చాక్యా?
అన్నకు తమ్ముడు చాక్లెట్ గిఫ్ట్.
మా తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్.
ఓకే, రైట్. What ఇంకేంది
మమ్మీ కూడా ఏదో తెస్తున్నట్టుంది.
<laughs> ఇంత పెద్ద గిఫ్టా?
హ్యాపీ బర్త్డే బాబు.
జై ఫేస్ మొత్తం ఇది అనిపించు.
హ్యాపీ.